మంథని మార్కెట్ కు సంబంధించిన వార్త ఈ వీడియో పూర్తిగా చూడండి. Welcome to Satya News Telugu. పెద్దపల్లి జిల్లా మంథని సంబంధించిన మార్కెట్కు సంబంధించిన వార్త మనం ఇప్పుడు చూడబోతా ఉన్నాం. మార్కెట్కు సంబంధించి చూసినట్టయితే మున్సిపాల్కు సంబంధించి ఇండిగేట్ మార్కెట్ నిర్మాణం కోసం జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజు మరి వెజ్ వేరే నాన్ వెజ్ వేరే అన్నటువంటి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర IT శాఖ మినిస్టర్ శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి చేతుల మీదకి వెళ్ళి ఫైర్ శాఖ ఉన్నటువంటి ప్లేస్లో శంకుస్థాపన అయితే చేశారు. మరి ఇప్పటికీ దరిదాపుగా పదకొండు నెలలు కావస్తుంది. మరి ఇక్కడ చూసినట్టయితే కూరగాయల మార్కెట్కు సంబంధించి వ్యాపారస్తులంతా ఒక మారు మార్కెట్ ఇదే ఉండాలని చెప్పి మినిస్టర్ దాకా కూడా పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఏదైనప్పటికీ తాత్కాలికంగా మంథని బొక్కల కట్టపై తడకల షెడ్లు నిర్మించారు. మరి అదేవిధంగా వాళ్ళు కొంతకాలం మార్కెట్కు సంబంధించిన వ్యాపారులు బస్టాండ్లో ఏమని, కాలేజీలో ఏమని అడిగారు. మరి అది ఏది కాకపోవడంతో పూర్తిగా కట్టపై మరి షెడ్లు నిర్మించాం, అక్కడికే వెళ్ళాలని మున్సిపల్ వారు తెలియపరచడంతో మరి మొత్తానికైతే మున్సిపల్ సిబ్బంది అంతా ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వచ్చి ఈ మార్కెట్లో ఉంటున్నటువంటి ప్రస్తుతం కూరగాయల వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ పేర్లు అయితే నమోదు చేసుకున్నారు. వారి ఆధార్ కార్డు తీసుకొని ఎంతమంది అని నమోదు చేసుకున్నారు. మరి ఏదైనప్పటికీ మరి చూసినట్టయితే ఇండికేట్ మార్కెట్కు సంబంధించి మనం చూసినట్టయితే రెండు ఎకరాలకు సంబంధించి ఈ యొక్క ఇండికేట్ మార్కెట్ కావాలి, వెజ్ వేరే నాన్ వెజ్ వేరే. ఈ యొక్క భాగంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి సంకల్పం ప్రభుత్వం సమాచారం. మరి చూసినట్టయితే మరి వెజ్ వేరే నాన్ వెజ్ వేరే భాగంలో మనం చెప్పుకోవాలంటే మరి అగ్నిమాపక కేంద్రంకు సంబంధించినటువంటి ప్లేస్ కూడా ఈ యొక్క మార్కెట్ కిందకి వస్తుంది. మరి మొత్తానికైతే కూరగాయల మార్కెట్కు సంబంధించిన వ్యాపారుల పేర్లైతే నమోదు చేసుకున్నారు. మరి ఇక్కడ చూసినట్టయితే పూసవర్లకు సంబంధించిన వాళ్ళు, మరి అదేవిధంగా ఇక్కడ అల్లం వెల్లిపాయ అమ్మేవాళ్ళు, అదేవిధంగా మటన్ చికెన్ చేపలు అమ్మే వ్యాపారస్తులు, మరి ముందర ఉన్నటువంటి కాంప్లెక్స్ సంబంధించినటువంటి హోటల్స్ టీ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళెవరికి కూడా సమాచారం ఇవ్వలే అని చెప్పి అంటున్నారు. మరి ఏదైనప్పటికీ మొత్తానికైతే పేర్లైతే నమోదు చేసుకున్నారు. మరి త్వరలోనే మరి మార్కెట్కు సంబంధించిన కూరగాయల మార్కెట్ సంబంధించిన వాళ్ళైతే మరి కట్టపై వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇదండి పూర్తిగా మనం చూసినట్లయితే త్వరలోనే మరి నూతన మార్కెట్ నిర్మాణానికి మరి లైన్ క్లియర్ అయినట్టు కనబడతా ఉంది. మరి మొత్తానికైతే మనం చూస్తూ ఉన్నాం ఇండిగేట్ మార్కెట్కు సంబంధించి పదకొండు నెలలు కావస్తుంది. మరి మున్సిపల్ కమిషనర్గా కూడా ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికైతే మంత్రిలో నూతన మార్కెట్కు త్వరలోనే శ్రీకారం చుట్టేటువంటి సందర్భం ఏర్పడుతుంది. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సందర్భం మనం చూపిస్తా ఉన్నాం, చూడొచ్చు. మార్కెట్కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇక్కడ మీకు చూపిస్తున్నాం, చూడండి. ఇదండి మొత్తానికైతే మార్కెట్కు సంబంధించిన వార్త మరి ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే మరి కూరగాయల మార్కెట్కు సంబంధించిన వ్యాపారస్తుల పేర్లైతే నమోదు చేసుకున్నారు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు, మటన్ చికెన్ చేపలు తదితర షాపుల వారికి మాకైతే ఎలాంటి ఆదేశాలు రాలేదు అని. మరి ఏదైనప్పటికీ మరి మొత్తానికైతే ఇంకెన్ని రోజులు పడుతుందో, ఏం జరుగుతుందో అనేది చూడాలి. సత్య న్యూస్ తెలుగు ప్రత్యేక వార్తలు ఈ వీడియో పూర్తిగా చూడండి.
మొత్తానికైతే మనం చూసినట్లయితే ముఖ చిత్రం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ల్యాండ్ సర్వీస్ మనం చూస్తాం, మీదుగా చూస్తూ ఉన్నాం. ఈ రెండు కలిసి మనకు ఈ ఏరియాలో కూడా ఉన్నది. మరి అంతా కూడా ఇండికేట్ మార్కెట్ కావాలని చెప్పి ప్రస్తావన శంకుస్థాపన చేశారు. మరి అక్కడ తీరా చూసినట్టయితే ఇప్పటి వరకు మరి ఈ ముందున్న వారికి కానీ, మటన్ సెంటర్ల వారికి కానీ, ఆ ముందు షటర్ వాళ్ళకి కానీ ఎలాంటి ఆదేశాలు సమాచారం లేదని చెప్తున్నారు సమాచారం ప్రకారం. మరి ఇప్పటికైతే మార్కెట్ వారే పదే పదే పోతున్నారు. మనం చూసినట్లయితే కట్టపై మనం తడకలు వేసి షెడ్లు వేశారు. మరి అవి ఎవరి కోసం అనేది సమాచారం మనకైతే సమాచారం లేదు. మరి పూర్తిగా కూరగాయలకని అనుకుంటున్నారు. మరి చూసినట్టయితే అక్కడ లైట్లు కూడా ఏర్పాటు చేశారు. మరి మొత్తానికైతే మనం చూస్తూ ఉన్నాం. ఇదండి మన మంత్రికి సంబంధించి ఆ ఇంటిగ్రేట్ మార్కెట్కు సిద్ధం చేసినటువంటి ప్లేస్ను కాల్ చేసి మరి ఇక్కడ ఆ ఇంటిగ్రేట్ మార్కెట్ కట్టడానికి సిద్ధం ఉన్నటువంటి ప్లేస్ చూపిస్తా ఉన్నాం. ఇదండి సత్య న్యూస్ తెలుగు. మరింత లేటెస్ట్ సమాచారంతో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. ఇదండి.
ఇదండి మార్కెట్కు సంబంధించిన వార్త. చూసినట్టయితే మనకు ఇండికేట్కి సంబంధించి ఇక్కడ నాన్ వెజ్ వేరే వెజ్ వేరే అని చెప్పి మనకు చూసినట్టయితే జనవరి ఆరో తారీఖు నాడు రెండు వేల ఇరవై ఐదు రోజు శంకుస్థాపన చేశారు. ఇటు వచ్చా మనం బయట ఇది చూస్తున్నాం. ఇది చికెన్ సెంటర్ బయటకు వచ్చినటువంటి సందర్భం. మన శ్రీపాది బొమ్మ కాడికి వచ్చాం. మళ్ళీ మనం చూసినట్టయితే ఇక్కడ నుంచి ఫైర్ స్టేషన్కు సంబంధించినటువంటి ప్లేస్ మరి కలుపుకొని ఉంది. ఇప్పుడు ఫైర్ స్టేషన్కి సంబంధించినటువంటి ప్లేస్ చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే ఇండికేట్కు సంబంధించి రెండు ఎకరాల ల్యాండ్కు సంబంధించినటువంటి ఒక రూల్స్ అయితే ఉందని చెప్పి సమాచారం. మరి మొత్తానికైతే ఇక్కడ చూస్తూ ఉన్నాం, జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజు మనకు శంకుస్థాపన చేసినటువంటి IT శాఖ కమిషనర్ గారు ఇక్కడ శిలాఫలకం వేశారు ఫైర్ స్టేషన్ ముందర. ఇలాంటి మొత్తానికైతే మనం చూసినట్టయితే ఇప్పటి వరకు కూరగాయల మార్కెట్ వారి పేరు నమోదు చేశారు ఈరోజు. మరి చూసినట్టయితే వాళ్ళందరి యొక్క కట్టపై ఉన్నటువంటి ఆ తడకా సెట్లో వాళ్ళంతా కూడా మరి వ్యాపారం కొనసాగించాలని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చూసినట్టయితే చికెన్ సెంటర్, మటన్ సెంటర్ షాపుల వారికి ఇంతవరకు సమాచారం లేదని తెలుస్తూ ఉంది. ఇదండి మరిన్ని లేటెస్ట్ వార్తలు మళ్ళీ కలుద్దాం.